ప్రాథమిక విద్య మరియు అక్షరాస్యత కార్యక్రమంలో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం మరియు Andhra Paris Rotary Charitable Trust సంయుక్త ఆధ్వర్యంలో రామలింగేశ్వరపేటలోని డి ఇందిరా మున్సిపల్ పాఠశాలలోని అంగన్వాడీ కేంద్రానికి చెందిన స్టోర్ రూమ్ మరియు వంటగదిని రోటరీ సభ్యులు ఈరోజు ప్రారంభించారు. అంగన్వాడీ కేంద్రానికి చెందిన స్టోర్ రూమ్ మరియు వంటగది వాడుకోవడానికి పూర్తిగా ఇబ్బందిగా ఉందని రోటరీ దృష్టికి తీసుకురావడంతో రోటరీ సభ్యులు తమ విరాళాన్ని ప్రకటించి యాభై వేల రూపాయల విలువైన మరమ్మతులు చేపట్టి తిరిగి ఆ గదులను ఉపయోగంలోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మంగళవారం ఉదయం అంగన్వాడీ కేంద్రంలోని స్టోర్ రూమ్లు మరియు వంటగదిని C D P O P Vijayagauri, I C D S supervisor Kodali Soujanya సమక్షంలో అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్, క్లబ్ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు మరియు కార్యదర్శి గుమ్మడి వెంకటనారాయణ, కోశాధికారి వెంపటి హరిప్రసాద్ సమక్షంలో ఈ గదుల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రోటరీ అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ మాట్లాడారు. అంగన్వాడీ కేంద్రంలో వంట చేయడానికి మరియు సరుకులు నిల్వ చేసుకోవడానికి అవసరమైన గదులు పూర్తిగా పాడైనందున వాటికి మరమ్మతులు చేయవలసిందిగా అంగన్వాడీ సభ్యులు కోరడంతో రోటరీ సభ్యుల సహకారంతో యాభై వేల రూపాయలు నిధులతోటి మరమ్మతులు చేపట్టి ఈ గదులను పూర్తి చేసి తిరిగి ఉపయోగంలోకి తీసుకురావడం జరిగిందని తెలిపారు. క్లబ్ అధ్యక్షుడు నల్లూరి వెంకటేశ్వరరావు మాట్లాడారు. ప్రాథమిక విద్య అక్షరాస్యత కార్యక్రమంలో భాగంగా రోటరీ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Happy Schools director Battula Venkateswararao, district cabinet members Gutta Venkataratnam, Kannaganti Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
Andhra Paris Rotary Charitable Trust ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి ఈ వంటశాలకు సంబంధించి మరమ్మతులు యాభై వేల రూపాయల విలువతో కూడినటువంటి మరమ్మతులు చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా ఈ అంగన్వాడీ కేంద్రం వాళ్ళు మా ఐపీపీ శ్రీనివాసరావు గారికి ఇక్కడ మాకు ఈ మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి దాని విలువని ఒకటి చెప్పారు వాళ్ళు. ఈ గతంలో ఇదంతా ఏంటంటే లోపల ఫ్లోరింగ్ అదంతా పోయి ఎలుకలు బాగా డ్యామేజ్ చేయటం, పెట్టుకున్నటువంటి స్టాక్ను కూడా తినేయటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉండేదంతా చిన్నపిల్లలు, వాళ్ళ దృష్టిలో పెట్టుకొని దీన్ని కొద్దిగా బాగు చేయించమని చెప్పి అడిగారు. దానికి మా క్లబ్ సభ్యులందరూ కలిసి సహకరించి దీనికి యాభై వేల రూపాయలు విలువ చేసేటువంటి నిధులతోటి మొత్తం దీన్ని మరమ్మతులు చేయించి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ దీనికోసం మా క్లబ్లు సభ్యులందరూ సహకరించినందుకు.
రోటరీ క్లబ్ తెనాలి వారి ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో మా అంగన్వాడీ సెంటర్ యొక్క స్టోర్ రూము, కిచెను మాకు చాలా ప్రాబ్లం అయ్యింది. అది సార్ని అడిగినట్లయితే వెంటనే స్పందించి మాకు యాభై వేల ఖరీదైన నిధులతో అంగన్వాడీ సెంటర్ ప్రాంగణాన్ని, స్టాక్ రూము మరియు కిచెన్ని బాగు చేసి మాకు ఇవాళ అందించడం జరిగింది. ఈ సహాయం చాలా అవసరమైనది, చాలా ముఖ్యమైనది కూడా. మా అంగన్వాడీ సెంటర్లు ఇక్కడ రెండు అంగన్వాడీ సెంటర్లు మెర్జ్ చేయడం జరిగింది. ఈ అంగన్వాడీ సెంటర్లో గతంలో స్టాక్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది, వంట చేయడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. కానీ రోటరీ క్లబ్ వారి సహకారంతో మాకు ఇవాళ ఈ గొప్ప సహాయాన్ని అందించి మాకు మా పిల్లలకి మంచి హెల్ప్ చేశారు. చాలా thanks అండి. మా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరపున, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తెనా tenali ప్రాజెక్ట్ తరపున
Rotary Club of Tenali Vaikunthapuram, Andhra Paris Charitable Trust Tenali సంయుక్తంగా రామలింగేశ్వరపేటలో అంగన్వాడీ కేంద్రానికి ఉన్న కిచెన్ షెడ్డు అది పాడైపోటానా దాన్ని మరమ్మతులు చేసి ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ దీనికి మన క్లబ్ సభ్యులందరూ విరాళాలు ఇవ్వటం జరిగింది. ఆ విరాళాలతో ఈరోజు ఇది మరమ్మతులు చేసి ఈరోజు ఓపెనింగ్ చేయటం అనేది చాలా ఆనందం. ఇవి ఇప్పుడు వచ్చిన ప్రెసిడెంట్ సెక్రటరీ వెంకటేశ్వర గారు, నారాయణ గారు, అట్లాగే మా కోశాధికారి హరిప్రసాద్ గారు అందరూ ఒక ట్రస్ట్గా నాయకత్వం వహించి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారని చెప్పేసి ఆశిస్తూ.